హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరికీ చూపిస్తున్నానండి. రేపు శ్రావణ మాసం కదండి, అదే శ్రావణ మాసమే నడుస్తూ ఉంది. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం కాబట్టి ముందు రోజు నేను ఏమేం పనులు చేసుకున్నాను అని చెప్పేసి మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి రెగ్యులర్గా ఉండే పనులతో పాటు పూజలప్పుడు వ్రతాలప్పుడు కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కదండి. అన్ని పనులు కూడా శుక్రవారమే చేసుకోవాలి అంటే అవ్వవు. కాబట్టి మనం శ్రావణ శుక్రవారానికి ముందే, అంటే వరలక్ష్మి వ్రతం రోజు కంట రెండు రోజుల ముందు నుండే మన పనులు అనేవి స్టార్ట్ అవుతాయి. బయటికి వెళ్ళి తెచ్చుకునేవి కొన్ని ఉంటాయి. అలానే ఇంట్లో ఇంట్లో కొంచెం క్లీన్ చేసుకోవాల్సిన వస్తువులు కానీ, భగవంతుడికి అలంకరించుకోవాల్సిన వస్తువులు కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఉండే పనుల కన్నా కూడా కాస్త ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి అదే రోజు మనకి అవ్వవు కాబట్టి ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మరి నేనైతే ఇలా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇక వంట అది అయిపోయిందండి. కిచెన్ అది కూడా కొంచెం క్లీన్ చేసేసుకున్నాను. అలానే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. అలానే కొంచెం బాదం పప్పు అవి నానబెట్టాను, అవి అయితే ఒలుస్తున్నాను. అలానే ఎండు ద్రాక్షలు కూడా నానబెట్టానండి. ఇక శ్రావణ మాసం కాబట్టి మేమైతే ఎగ్గ కూడా తినాం కాబట్టి ప్రస్తుతానికి ప్రోటీన్ అంటే ఈ బాదం పప్పు నుండి రావాల్సి ఉంటుంది. అంటే డైలీ చెప్తున్నానండి, ప్రతిరోజు ప్రోటీన్కి సంబంధించి పప్పు ధాన్యాలు లేదంటే మిల్ మేకరో ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాము. మార్నింగ్ అయితే మాత్రం ఎగ్గ బదులు ఐదు బాదం పప్పులు అయితే తీసుకుంటూ ఉన్నాం అన్నమాట. మనం పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు ఇలాంటివి ఎంత ఇంపార్టెంట్గా చేసుకుంటామో మనం తినే ఫుడ్ కూడా కంపల్సరీ అలానే చేసుకోవాలండి. చాలామంది ఏంటంటే పనులు ఉంటాయి కదా, ఇవన్నీ తర్వాత చేసుకుందాము, ఫుడ్ ఇదేముంది ఇప్పుడు కాకపోతే కాసేపు ఉన్నాక తిందాము అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. దాని వలన అనవసరంగా మన హెల్తే ఖరాబ్ అవుతుంది. కాబట్టి ముందు ఎప్పుడు కూడా పొట్ట పూజ అండి, ఆ తర్వాతే భగవంతుడి పూజ అని చెప్పేసి నేనైతే నమ్ముతానండి. అంటే నోముల్లోనూ వ్రతాల్లోనూ ముందు తినేమని చెప్పట్లేదండి. అంటే ఈరోజు కొంచెం పని ఎక్కువగా ఉంది కాబట్టి ముందైతే టిఫిన్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఆల్రెడీ పూజ అయితే మా వారు చేసేసుకున్నారు. నేను మామూలుగా వెళ్ళి నమస్కారం చేసుకుని వచ్చేస్తాను అంతే. అంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదండి ఈరోజు. ముందైతే కిచెన్ క్లీన్ చేసేసుకుని ఆ తరువాత దేవుడి దగ్గరికి సంబంధించిన పనులు చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ వంట అయిపోయింది కాబట్టి ఒకసారి కిచెన్ మామూలుగా రెగ్యులర్గా మనం తడిగుడితే ఎలాగైతే తుడిచేస్తామో అలానే ఒకసారి తుడిచేద్దాము అని చెప్పేసి అనుకుంటూ తుడిచేస్తూ ఉన్నాను. కిచెన్తో పాటు ఒకసారి స్టవ్ కూడా క్లీన్ చేసేద్దాము అని చెప్పేసి స్టవ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఆల్రెడీ మనం ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతానికి ముందే అన్ని పనులు కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుంటాము. అయినా సరే మనకి పూజ ముందు రోజు కూడా ఒకసారి క్లీన్ చేసుకోవడం అలవాటు కాబట్టి క్లీన్ చేసేస్తూ ఉన్నానండి.
స్టవ్ మళ్ళీ రేపు మార్నింగ్ కూడా ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ నీట్గా బొట్లు అవి పెడతానండి. ప్రస్తుతానికి వంటగది కొంచెం నీట్గా ఉంటుంది చూడడానికి అని చెప్పేసి ఒకసారి వంటగది అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టేస్తూ ఉన్నానండి. కిచెన్ ఒకసారి నీట్గా అయిపోతే కనుక మనసుకి ప్రశాంతంగాను హాయిగాను ఉంటుంది. ఇక మాపది వేసేసాను. రేపు ఉదయాన్నే ఈ పనులన్నీ అవ్వవు కాబట్టి ఇప్పుడు మాపది వేసేస్తున్నానండి. పైగా సాయంత్రం కూడా ఈ పనులన్నీ అవ్వవండి, ఎందుకంటే సాయంత్రం ఇల్లంతా చుట్టూతా కూడా కడుక్కోవాలి. అలానే బయటికి వెళ్ళే పని ఉందండి, అంటే పువ్వులు అవి తెచ్చుకోవాలి కాబట్టి ఇప్పుడే నేనైతే మాపది వేసేసి ధూపం అది వేసేసానండి. మాపు వేయగానే ధూపం వేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్గా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇక ఈ రోజైతే ఇలా పూజ అయితే చేసేసుకున్నామండి. రెగ్యులర్గా చేసుకున్నట్టే మామూలుగా దీపం పెట్టేసుకుని కొంచెం నైవేద్యం పెట్టేసుకున్నాను. అలానే ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పువ్వులనే కోసేసి ఆ పువ్వులనే పూజకైతే యూజ్ చేసుకున్నానండి. చక్కగా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారిని వెంకటేశ్వర స్వామికి ఎడమ పక్కన ఉంచాలి అని చెప్పేసి పావని గారు కామెంట్ సెక్షన్లో చెప్పారు కదండి. ఇక్కడ అమ్మవారు వెంకటేశ్వర స్వామికి ఎడమ పక్కగానే ఉన్నారండి. బహుశా వీడియోలో రివర్స్లో తీస్తాం కాబట్టి కుడి పక్క ఉన్నట్టు కనిపిస్తుందేమో. ఇక దేవుడి దగ్గర సామాన్లు అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి తుడిచేసి పెట్టుకున్నానండి. ఇక ఇప్పుడు బొట్లు అయితే పెట్టాలి. అలాగే దేవుడి దగ్గర పీటలు ఉంటాయి కదండి, ఆ పీటలను కూడా ఒకసారి క్లీన్ చేసేసి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నట్లయితే సాయంత్రం బయటికి వెళ్ళి కొంచెం లేటుగా వచ్చినా సరే ఈ పనులు అయితే ఉండవు కాబట్టి ఇప్పుడే చేసేసుకుందాము అనుకుంటున్నానండి. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ బయటికి వెళ్ళే పనితో పాటు పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు కాబట్టి అప్పుడు మనం ఎన్ని పనులు చేసుకుందాం అనుకున్నా కొంచెం విసుగ్గానే ఉంటుంది కదండి. అందుకని ఇప్పుడే క్లీన్ చేసేసుకుందాము అని చెప్పేసి ఆల్మోస్ట్ క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయిందండి. అంటే ఇల్లంతా మాపు వేసుకోవడము, కిచెన్ క్లీనింగు, దేవుడి గది క్లీన్ చేసుకోవటము ఇవన్నీ అయిపోయాయి. దేవుడి సామాన్లు కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే రేపు పీఠం పెడతాం కాబట్టి ఆ పీటల్ని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకుని పసుపు రాసుకుని బొట్లు పెట్టేసుకుంటే దేవుడి గది సామాను వరకు కూడా కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే దేవుడి సామానుకు కూడా కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని గడపలకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటే మ్యాక్సిమం పని అయిపోయినట్టే. సాయంత్రం ఒకసారి ఇంటి చుట్టూతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మార్నింగే చక్కగా ముగ్గు వేసేసుకుని నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకోవచ్చు అనుకుంటున్నాను. అండ్ అలాగే నైవేద్యాలకి మినప్పప్పు కానీ శనగలు కానీ ఇవన్నీ సాయంత్రం పడుకునే ముందు నానబెట్టుకుంటే మనకి ఉదయానికి నానిపోయి ఉంటాయండి. నేనైతే ఈ సంవత్సరం చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుందాము అనుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరము కూడా సింపుల్గానే చేసుకుంటానండి.
పెద్దగా హంగులు ఆర్భాటాలు జోలికైతే నేనైతే వెళ్ళనండి. నాకున్న దాంట్లో నాకున్న పరిధిలో నేను చాలా సింపుల్గానే చేసుకుంటాను. నేను ఎప్పుడు అమ్మవారి విగ్రహాలు అవి పెట్టలేదండి ఇప్పటి వరకును. నేనే కాదు, మా ఇంట్లో ఎవరూ కూడా పెట్టలేదు. ఇక నేను మా వాళ్ళు నాకు ఏదైతే నేర్పించారో అలానే పూజ కూడా చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ముందైతే ఈ పీటలు రెండింటికి కూడా కొంచెం పసుపు రాసేసి బొట్లయితే పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే రెండు పీటలకి కూడా శుభ్రంగా పసుపు రాసేసి బొట్టులు అవి నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా రేపు మార్నింగ్ అవ్వవండి. చక్కగా రేపు మార్నింగ్ బియ్యపిండితో కొంచెం ముగ్గు వేసేసుకుని అమ్మవారిని అయితే పీఠం పైన స్థాపించుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంటే పీఠం పైన పెట్టుకోవచ్చు అనుకుంటున్నాను. అందుకని ఈరోజే బొట్లు అవి నీట్గా పెట్టేసుకుంటున్నానండి. పీఠానికి బొట్లతో పాటు దేవుడి దగ్గర సామాన్లకు కూడా కొంచెం బొట్లు అవి పెట్టుకుంటాం కదా, అలాగే వాటికి కూడా కొంచెం గంధము కుంకుమతో కలిపి బొట్లు అయితే పెట్టేద్దాము అనుకుంటున్నానండి. ఇక మేమైతే మా ఇంట్లో ఇలా పీటలకి శుభ్రంగా పసుపు అది రాసుకుని కుంకుమతో అయితే బొట్లు పెట్టేసుకుంటామండి. మాకు ఇదే అలవాటండి. అంటే చాలామంది మధ్యకాలం అమ్మవారి ఈ విగ్రహాలు అవి పెట్టుకుంటున్నారు. మేమైతే ఎప్పుడు విగ్రహాలు అవి పెట్టలేదండి. అందుకని కొత్తగా ఆచారాలు ఎందుకు, పాతవే పాటిస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఇప్పటి వరకు విగ్రహాలు అవి ఏమీ పెట్టలేదండి. విగ్రహాలే కాదు, కనీసం అమ్మవారి ఫేస్ కూడా ఎప్పుడు పెట్టలేదండి. మా ఇంట్లో ఎప్పుడు అమ్మవారి ఫేస్ కూడా కలసానికైతే పెట్టుకోలేదు. ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదండి, వెండివి కానీ ఇత్తడివి కానీ అవైతే ఉండేవి. వాటికే మేము పూజ అయితే చేసుకునే వాళ్ళం అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంతే, నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంతే, ఇటు పెళ్ళి అయిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా అంతేనండి, సేమ్. అందుకని ఇంకా నాకు అంత అవస్థ అనిపించట్లేదు అనమాట. అంటే మేము ఏవైతే చిన్నప్పటి నుంచి పాటిస్తూ వస్తున్నామో అదే పద్ధతి ప్రకారం పూజ అయితే చేసుకుందాము అని చెప్పేసి ఎప్పుడు అలానే చేసుకుంటాను, ఇప్పుడు కూడా అలానే చేసుకుందాము అనుకుంటున్నాను. ఇక ఈ చెంబుతోనే నేనైతే కలసాన్ని తయారు చేసుకుంటానండి. మా మాకు కలసం ఆనవాయితీ ఉందండి, కాబట్టి కలసాన్ని అయితే స్థాపించుకుంటాము. ఇక వీటన్నిటికీ కూడా చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి నీట్గా అలంకరించుకున్నాను. అలాగే బయట గడపలకు కూడా కొంచెం క్లీన్ చేసేసి పసుపు కుంకుమతో అలంకరించేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి గడపలకు కూడా శుభ్రంగా పసుపు రాసేసి బొట్లు అవి పెట్టేసుకుంటున్నానండి. సాయంత్రం అయ్యేసరికి కొంచెం బయటికి వెళ్ళాలి అంటే కొంచెం పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ దొరికితే పత్తిర్లు, మామిడాకులు, అరిటాకులు అన్నీ తెచ్చుకోవాలి కాబట్టి సాయంత్రం బయటికి వెళ్దాము అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మాత్రం మంచిగా ఇలా ఉన్నంతలో పని అయితే చేసేసుకున్నానండి. ఇక సాయంత్రం మా వారు వచ్చిన తర్వాత బయటకైతే వెళ్ళాలి.
సాయంత్రం ఫ్రూట్స్, పువ్వులు ఇవి కూడా తెచ్చేసుకున్న తర్వాత వాటిని ఒకసారి క్లీన్ చేసేసుకుని వాటికి కూడా కొంచెం అంటే ఫ్రూట్స్కి కొంచెం పసుపు రాసి బొట్లు పెడతాం కదా, అలా పెట్టేసుకుని నైవేద్యాలకి పప్పులు అవి నానబెట్టేసుకుంటే ఇవాల్టి పని అయితే కంప్లీట్ అవుతుందండి. వీలుంటే మామిడాకులు అవి కూడా ఈరోజే కట్టేస్తాము. అంటే మామిడాకులతో దండలు ఏమీ చేసి కట్టమండి, మామూలుగానే మామిడాకుల్ని జస్ట్ తగిలించేస్తామండి అంతే. ఎందుకంటే ఇక్కడ మేము మామిడాకులు కూడా కొనుక్కోవాలి. అదే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అనుకోండి, మాకు మామిడాకులు కానీ పత్తిర్లు కానీ పువ్వులు కానీ కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ ఇలాంటివేమీ కొనుక్కోనవసరం లేదండి. అన్నీ కూడా చక్కగా ఊర్లోనే ఉంటాయి కాబట్టి వాటితో పూజనైతే చేసేసుకుంటాము. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి ఒక్కటి కొనాల్సిందే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.